తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఒంగోలు గాంధీ రోడ్లోని గోల్డ్ అండ్ డైమండ్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణపతి స్వామివారిని బంగారం, వెండితో సర్వాంగ సుందరంగా అలంకరించగా భక్తులు బొజ్జ గణపయ్యను ఆసక్తిగా దర్శించుకున్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమంలో భాగంగా కమిటీ సభ్యులు గణనాథునికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించారు. అనంతరం ఇస్కాన్ ఒంగోలు సభ్యులు హరినామ సంకీర్తన గానం చేపట్టగా వాసవి కోలాట బృందం ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు సందర్శకులను ఆకట్టుకున్నాయి. ఉత్సవాల అనంతరం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇస్కాన్ కోలాట బృంద సభ్యులను ఘనంగా సత్కరించారు. గణపతి నవరాత్రుల పూజా కార్యక్రమాలను అసోసియేషన్ అధ్యక్షులు తాతా ప్రసాద్ పర్యవేక్షించారు. నేడు స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని నిర్వా
రమేష్, రమేష్ రారా. అదేవిధంగా ఇంకొక ప్రభు పేర రమేష్ కుమార్ అసోసియేషన్ సెక్రటరీ గారు వారు సన్మానిస్తున్నారు. రాజు గారు, హలో హలో, ఇంకోటి ఎవరికి సభ్యులందరూ ప్రసాదాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఓకే అండి.
జై వాసవి, జై వాసవి, జై గణేశ, జై గణేశ, జై గణేశ.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.